వైకల్యంతో పోరాడడమే వ్యక్తికి జీవితకాలమంతా సరిపోతుంది. తన వైకల్యాన్ని జయించడం అంటేనే విజయాన్ని వరించినట్లు అని భావించేవారు ఎందరో దివ్యాంగులు ఉంటారు. కానీ అటు వైకల్యాన్ని జయించి ఆ ధైర్యాన్ని స్థైర్యాన్ని కూడగట్టుకొని మరో రంగంలో మహా గొప్పగా రాణించేవారు ఉన్నారు. ఆ రాణింపు దివ్యాంగులకే కాదు, దేశంలో ఉండే సర్వాంగులందరికీ కూడా ఆదర్శవంతం అనడం అక్షర సత్యం. ఏప్రిల్ ఏడవ తేదీన పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో అరకురే అనే బంజారా వాళ్ళ దాంట్లో దక్షిణ కర్ణాటక ప్రాంతంలో చిన్న రైతుకి పుట్టు అంధుడిగా పుట్టాడు శేఖర్ నాయక్. అతని దగ్గర వాళ్ళల్లో పదిహేను మందికి పైగా చూడలేని వారు ఉన్నారు. అలాగే చూడలేకుండానే అతను జీవితంలో వస్తూ ఏడో సంవత్సరానికి వచ్చాడు. ఏడో సంవత్సరం వయసులో కింద పడి తలకు బాగా గాయమైంది. అందుకని కుటుంబ సభ్యులు అతన్ని వైద్యుని దగ్గరికి తీసుకెళ్లారు. వైద్యం చేసిన డాక్టరు ఇతనికి చూపు వచ్చే అవకాశం ఉందని చెప్పాడు. ఆ మాట ఇంట్లో అందరినీ ఆనందపరిచింది. కళ్ళకి ఆపరేషన్ జరిపాక అరవై శాతం చూపు వచ్చింది కుడి కంటికి. ఒకే కంటితో, అది కూడా పూర్తిగా స్పష్టత లేని స్థాయిలో ఉన్న శేఖర్కి ప్రపంచాన్ని చూసే అవకాశం వచ్చిందన్న సంబరం అతన్ని, అతని కుటుంబ సభ్యుల్ని కూడా ఆనందపరిచింది. శేఖర్ని బెంగళూరులోని శ్రీ శారదాదేవి అంధుల పాఠశాలలో చేర్చారు తల్లి. తండ్రి పోయిన బాధల్లో ఉన్నప్పుడు అతన్ని హాస్టల్లో ఉంచేస్తేనే నయం అనుకున్న భావంతోనే. చిన్న వయసులోనే తండ్రిని పోగొట్టుకున్న ఆ అబ్బాయి పాఠశాలలో చదివే రోజుల్లోనే క్రికెట్ ఆడడం నేర్చుకున్నాడు. సెలవుల్లో పొలం పనులు చేసుకుంటూ తన ఆటని తానే ప్రోత్సాహపరుచుకుంటూ సహకారపరుచుకుంటూ వచ్చాడు శేఖర్ నాయక్. పన్నెండేళ్ల చిన్నతనంలో ఉండగానే శేఖర్ తల్లిని కూడా కోల్పోయాడు. కన్నవారు ఇద్దరినీ కోల్పోయినా ఆత్మస్థైర్యాన్ని అతను కోల్పోలేదు. అది ఆ విశేష వ్యక్తిలోని విశిష్ట వ్యక్తిత్వం. తల్లిని తండ్రిని వారు పంచిన ప్రేమని గుండెల్లో నింపుకున్నాడు. వారిచ్చిన ప్రోత్సాహమే తనని నడుపుతుంది అని భావించాడు. కానీ వైకల్యం నీ వైకల్యం నిన్ను నడిపే విశేష శక్తి సామర్థ్యం అనుకోమని ఎప్పుడూ చెప్తూ వచ్చిన తల్లి మాటలు, క్రికెట్ ఆటను గూర్చి తెలియకున్నా అతను కష్టపడి నేర్చుకున్న తీరు, కావాల్సినవి కొనుక్కోవడానికి కష్టించిన వైనం తెలిసిన తల్లిగా ఆమె తనని ముందుకు తోసిన జ్ఞాపకాలు శేఖర్ గుండెల్లో ఉన్నాయి. రెండు వేల సంవత్సరంలో కర్ణాటక అంధుల క్రికెట్ టీంలో కాలు పెట్టగల స్థైర్యం వచ్చేసింది శేఖర్ నాయక్కి. N thirty six runs forty six బాల్స్తో సాధించడం వల్ల అక్కడ కర్ణాటకలో టీంలో చేరే అవకాశం అతనికి వచ్చింది. ఇండియన్ నేషనల్ క్రికెట్ బ్లైండ్ టీంలోకి రెండు వేల రెండులో అడుగుపెట్టిన శేఖర్ నాయక్ రెండు వేల పదిలో కెప్టెన్గా తన టీంలో కాలిడి అందరినీ ముందుకు నడిపించసాగాడు. ఆ టీంలలో నలుగురు ప్లేయర్స్ కంప్లీట్లీ బ్లైండ్ కాగా ముగ్గురు పార్షియల్లీ బ్లైండ్, మరో నలుగురు పార్షియల్లీ సైటెడ్ ఉంటారు. నాయక్ బీ టూ ప్లేయర్స్ గ్రూప్లో వాడు. రెండు వేల ఆరులో man of the match tournament award పొందాడు అతను. అలాగే ముప్పై నాలుగు రన్స్ చేసి యాభై ఎనిమిది బంతులతో ఇంగ్లాండ్లో వాళ్ళే మట్టి కరిపించే విధంగా వావ్ అని వాళ్ళు అనుకునేలాగా వాళ్ళకి ప్రత్యర్థిగా ఆడాడు. తన టీంని బాగా బ్రహ్మాండంగా ఆడించాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడి కెప్టెన్గా ముందుకు టూ థౌజండ్ ట్వెల్వ్లో నడిపించాడు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆఫ్రికాని ఓడించి గెలుపును కైవసం చేసుకున్నాడు. పద్మ విభూషణ్ బిరుదుని అందుకున్నాడు. అలా ఆ బిరుదుని అందుకున్న మొట్టమొదటి అంధ క్రికెట్ కారుడు అయ్యాడు శేఖర్ నాయక్. రెండు వేల పదిహేడులో పద్మశ్రీ బిరుదుని అందుకున్న వ్యక్తిగా కూడా అతను దేశానికి, తన రాష్ట్రానికే కాదు అంధులందరికీ కూడా పేరు తెచ్చిపెట్టాడు, మార్గదర్శకుడు అయ్యాడు. అతను ఎప్పుడూ చెప్పేది ఒకటే మాట, పెన్షనర్గా బతకద్దు, ఎప్పుడూ పెన్షనర్స్గా బ్రతకద్దు, మీరు ట్యాక్స్ పేయర్స్గానే బ్రతకాలి. నేను, మీరు, మనలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్స్ మీదే బతుకుతున్నాం, పెన్షన్స్ మీదే తింటాము, పెన్షన్స్ వల్లే జీవితం సాగుతోంది అని ఎప్పుడూ అనుకోవద్దు. మనం కూడా మామూలు వాళ్ళలాగే దర్జాగా ట్యాక్స్ పే చేసే స్థాయికి ఎదుగుదాం. అది చేయాలంటే నేను దివ్యాంగుణ్ణి, నేనేం చేయలేను అని అనుకోవడం మానేస్తే చాలు ముందు. అలాగే నిన్ను నువ్వు నమ్ముకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నమ్మించు. అప్పుడు సమాజం నిన్ను నమ్మడం మొదలు పెడుతుంది. అది కూడా ఇండైరెక్ట్గా నీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఇంకా ముందుకు చొచ్చుకుపో, దేన్ని ఆపద్దు, ఎక్కడా ఆగద్దు అని చెప్తున్న అతను దివ్యాంగులకి తన సందేశంగా ఆ విషయం చెప్పాడు. మొదట్లో అస్సలు చూడలేని రోజుల్లో వరల్డ్ is blind అనుకునేవాడిని. కానీ man of the match, man of the series ఇలా విజయాలు అందుకుంటున్నప్పుడు వరల్డ్ is bright అనుకున్నాను. కిట్స్, బూట్లు తదితర అవేమీ లేనప్పుడు ఆ స్థాయి నుండి సంపూర్ణంగా ఎదిగే ఆటగాళ్ళకి స్పాన్సర్స్ కావాలని, అకాడమీ కావాలని ప్రయత్నిస్తున్నాను. నా అది నా కళ, నా కళ కష్టం సఫలీకృతం చేసుకునే యత్నంలో శ్రమిస్తున్నాను. నాకు ఇంకా గుర్తున్నాయి, వేరే దేశంలోనూ వేరే రాష్ట్రంలోనూ అలా ఎన్నో చోట్లకి ఆడడానికి వెళ్ళినప్పుడు నాకు మొదట్లో ఈ కిట్సు, ఈ షూజు ఇవన్నీ ఉండేవి కావు. అసలు ఎన్నోసార్లు ప్రయాణాల్లో రైళ్ళల్లో కూడా కింద పడుకుని ప్రయాణించిన రోజులు గుర్తున్నాయి, బర్తులు లేక. అటువంటి స్థాయిలో ఉన్నా కూడా నన్ను నేను ఎప్పుడూ కించపరుచుకోలేదు. నా కళని, నా కష్టాన్ని రెండింటినీ కలిపి నేను ముందుకు వెళ్లేందుకు నిత్యం పరిశ్రమించేవాడిని. నా పరిశ్రమే నన్ను ముందుకు నడిపిస్తూ నా ప్రత్యర్థుల్ని ఓడిస్తూ ఉంది. అదే విషయాన్ని మీ అందరికీ కూడా చెప్తున్నాను. మనం ముందుకు సాగుదాం. మన ధైర్యం, మన స్థైర్యం మన రెండు కళ్ళుగా భావించి ముందుకు సాగిపోదాం. ఇదే నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్న అంశం అన్నాడు మన శేఖర్ నాయక్. అతని సంకల్పాన్ని, స్థైర్యాన్ని, భవిష్యత్తు గురించి అతని కలల్ని అన్నిటినీ గమనిస్తూ అభినందిస్తూ అతను మరింత ఇంకింత పైకి రావాలని, చూడలేని వాళ్ళందరికో చేయూతగా మారాలని ఆశిద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి ధన్యవాదాలు.